ముగ్గురు ధనిక వర్తకులు. అనగనగా ఒక ఊరిలో చీకు అనే దొంగ ఉండేవాడు. అతను దొంగ అయినప్పటికీ చాలా చురుకైనవాడు, తెలివైనవాడు. ఒకరోజు ముగ్గురు ధనవంతులైన వర్తకులు పట్టణానికి వచ్చారు. అతను వారి దగ్గరికి వెళ్ళి వినయంగా నమస్కరించి తనని తమ సేవకునిగా పెట్టుకోమని వేడుకున్నాడు. ముగ్గురు దానికి వర్తకులు అందులకు అంగీకరించి అతని వారి పనులు చేయుటకు, వంట చేయుటకు సేవకునిగా నియమించినారు. కొన్ని నెలల తర్వాత ఆ ముగ్గురు వర్తకులు తమ తమ నగరాలకు తిరిగి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. వారు తమ తోడలను పదునైన కత్తితో కోసుకొని వజ్రాలను అక్కడ భద్రపరుచుకున్నారు. చీకు దూరం నుండి ఈ వ్యవహారం అంతా గమనించేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత వారితో, నన్ను కూడా మీతో తీసుకువెళ్ళండి, మీకు సేవ చేసుకుంటాను అని అన్నాడు చీకు. వారికి చీకుపై జాలి కలిగింది. అందుకే అతన్ని తమతో తీసుకువెళ్ళడానికి అంగీకరించారు. వారందరూ ప్రయాణిస్తూ అడవిలోని ఒక గిరిజన గ్రామానికి చేరుకున్నారు. ఆ గ్రామంలో అతి క్రూరులైన అనాగరికులైన గిరిజనులు నివసిస్తున్నారు. వారు ఎలాంటి వారంటే అటువైపుగా వచ్చే ప్రయాణికులను వేటాడి వెంబడించి వారి దగ్గర గల ధనాన్ని దోచుకునేవారు. ఆ గిరిజన నాయకుడి దగ్గర ఒక మాయా చిలుక ఉండేది. వర్తకులు ఆ గ్రామానికి చేరుకునేగానే చిలుక ఈ విధంగా అరవడం మొదలుపెట్టింది. ముగ్గురు ధనిక వర్తకులు వచ్చారు. వారి దగ్గర గుప్తంగా దాచుకోబడిన ధనరాశి ఉంది. వారిని చంపి వారి దగ్గర గల వజ్రాలు తీసుకోండి అని అంది. క్రూరమైన వేటగాళ్ళు ఆ ముగ్గురి బట్టలను విప్పి చూశారు. కానీ వారికి ఏమీ లభించలేదు. అందువలన వారు ఆ ముగ్గురు వర్తకులను చంపి వారి చర్మాన్ని విడదీసి దాచిపెట్టి వజ్రాలను పొందాలనుకున్నారు. చీకు జరుగుతున్నదంతా గమనిస్తూ ఈ విధంగా అనుకున్నాడు. అందరికంటే ముందుగా నన్ను నేనే వారికి అప్పగించుకుంటే వారు ముందు నన్ను చంపి నా చర్మాన్ని విడదీస్తే నా శరీరాన్ని వెతికి చూసిగా ఏమీ లభించలేదు కాబట్టి ముగ్గురు వర్తకుల ప్రాణాలు వారి వజ్రాలను కాపాడవచ్చు కదా అనుకున్నాడు చీకు. చీకు ఈ విధంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చిన వాడిలా ఆ వేటగాళ్లతో, మంచిది, మీరు ముందు నన్ను చంపి నా చర్మాన్ని విడదీసి నా శరీరాన్ని బాగా పరిశీలించి చూసుకోండి అని అన్నాడు. వేటగాళ్ళు వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ముగ్గురు వర్తకులకు బదులుగా చీకును చంపి అతని చర్మాన్ని విడదీసి అతని శరీరాన్ని బాగా పరిశీలించి ఏమీ లేవని నిర్ధారించుకొని ఆ ముగ్గురు వర్తకులను వదిలిపెట్టారు. ఈ విధంగా చీకు ఆ ముగ్గురు వర్తకుల ప్రాణాలను కాపాడాడు. ఇందులో నీతి: చెడు మనసుతో చేసిన ఆలోచనల వలన చెడు జరుగుతుంది.